హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల పెన్షన్లలో ఒక రెండు శుభవార్తలను అయితే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అదేవిధంగా 50 సంవత్సరాల వయసు కలిగిన వారికి కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి మనకి ఈ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, కావాల్సిన డాక్యుమెంట్స్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైనటువంటి క్లారిటీతో మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. వీడియోలో నేను మీకు కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నామని, పెన్షన్లు వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్లకు సంబంధించి ఏ ఒక్క నెలలో కూడా అమౌంట్ అనేది డిలే చేయకుండా ప్రతి నెల కూడా 1వ తారీఖునైతే మనకు టంచనగా పెన్షన్ అయితే వచ్చేస్తుంది. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఒకవేళ మీకు నెక్స్ట్ మంత్ పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ముందు రోజు కనుక మీకు హాలిడే కనుక ఉన్నట్లయితే, అంటే ఎగ్జాంపుల్ 1వ తారీఖున ఆదివారం కానీ, గవర్నమెంట్ పబ్లిక్ హాలిడే కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కనుక ఉన్నట్లయితే దానికి ముందు రోజే డబ్బులు అయితే ఇస్తారనమాట. సో అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. జూన్ నెల 1వ తారీఖున మనకు ఎటు తిరిగి మనకు ఆదివారం అయితే వస్తుంది. కాబట్టి మనకు జూన్ నెల పెన్షన్కి సంబంధించి మే 31వ తారీఖున అంటే మనకు శనివారం రోజునే పెన్షన్ అయితే ఇస్తారు. సో ఆదివారం సెలవు అయితే వాలంటీర్లు తీసుకుంటారు, అదే సచివాలయం ఎంప్లాయీస్ తీసుకుంటారు. సచివాలయం అనేది మనకు క్లోజ్లో ఉంటుంది. ఇక సోమవారం రోజున వచ్చేసి మనకు తిరిగి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొదటి రోజునే 98% మందికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా చాలామందికి ఈసారి బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే వేస్తున్నారండి. సో ఎందుకని వేస్తున్నారు అంటే, సో ఎవరైతే హ్యాండిక్యాప్స్ అయ్యండి చదువుకుంటున్నటువంటి పిల్లలు ఉంటారో అటువంటి వారు ప్రతి నెలలో హాస్టల్స్ నుంచి ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవడం అసాధ్యం కాబట్టి అటువంటి వారికి బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నారన్నమాట. అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా, సో వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వెసులుబాటు అయితే కల్పించిందనమాట. సో స్కూల్స్ ఎప్పుడైతే ఓపెన్లో ఉంటాయో అప్పుడు మాత్రమే పెన్షన్ అనేది అకౌంట్లో వేయాలి. రిమైనింగ్ టైమ్స్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటికే చేతికే ఇవ్వాలి పెన్షన్ అని చెప్పేసి ఈ కొత్త అప్డేట్ని అయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. సో ఇది నిజంగా శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే హాస్టల్లో ఉన్నారు కాబట్టి అకౌంట్లో వేస్తే ఓకే, కానీ ఇక్కడ చేతికి ఇస్తే డబ్బులు అనేది ఏటీఎంలో కానీ మన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ సో ఇవన్నీ కూడా సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి పెన్షన్‌లకు సంబంధించి మనకు మే 31 తారీఖున 98% పంపిణీ చేసిన అనంతరం ఎవరైనా సరే పెండింగ్ ఉంటే వాళ్ళందరికీ నెక్స్ట్ వచ్చేసి ఆదివారం సెలవు తీసుకొని సోమవారం రోజు నుంచి పంపిణీ చేస్తారు. ఈ 2, 3 రోజుల్లో మీకు పెన్షన్ కనుక తీసుకోకపోతే మీకు వచ్చే నెలలో కూడా పెన్షన్ అయితే ఈ అమౌంట్‌ని కలిపే ఇస్తారు. సో, ఈ విధంగా మీకు ఈ మంత్ పెన్షన్ ఆగిపోతే నెక్స్ట్ మంత్ ఇట్లాగ మీకు దాదాపు ఒక 2 నెలల పాటు ఇస్తారు. మూడో నెలలో గనక పెన్షన్ గనక మీరు తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది ఇనాక్టివ్ అవుతుంది. సో, మీ పెన్షన్ అనేది ఇనాక్టివ్ అయితే నెక్స్ట్ మీకు సంబంధించినటువంటి పెన్షన్ గురించి క్లారిటీగా మనం చూసుకుంటే మీ పెన్షన్ వన్స్ ఇనాక్టివ్ అయితే మీరు 2, 3 నెలల పాటు పెన్షన్ అనేది ఎందుకు తీసుకోలేదో తగిన ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఆ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేసి మీ పెన్షన్ అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు. మీరు ప్రూఫ్స్ కనుక సబ్మిట్ చేయకపోతే మీకు పెన్షన్ అనేది యాక్టివేట్ కాదు. మీకు పెన్షన్ యాక్టివేట్ కాకపోతే మీకు పెన్షన్ అనేది కంప్లీట్‌గా రద్దయిపోతుంది. కాబట్టి ఏ నెలలో వచ్చిన పెన్షన్ ఆ నెలలో మీరు క్లారిటీగా తీసేసుకోండి. ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే తగిన డాక్యుమెంట్స్ ఏదైతే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రూఫ్ ఉంటుందో, సో మీరు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ పెట్టుకున్నప్పుడు మీరు హ్యాండిక్యాప్డ్ అంటే మీరు సదరం సర్టిఫికేట్ తీసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మీకు ఏదైతే మీకు ఒకవేళ డయాలసిస్ పేషెంట్స్ కావచ్చు, మీరు ఎయిడ్స్ పేషెంట్స్ కావచ్చు, సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే క్యాన్సర్ రోగులు కావచ్చు, వాళ్ళందరికీ కావాల్సినటువంటి మీరు హెల్త్ చెకప్ మీకు సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేసి డైరెక్ట్‌గా మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే ఒంటరి మహిళా పెన్షన్స్. ఈ ఒంటరి మహిళా పెన్షన్స్‌కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకు 35 సంవత్సరాలు దాటినటువంటి వారికి ఎవరైనా మ్యారేజ్ చేసుకోకపోతే వాళ్ళని ఒంటరి మహిళలుగా పరిగణించి పెన్షన్ మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అయితే మనకు జీవో జారీ చేసింది. దాన్ని అయితే ఇప్పుడు తీసేశారనమాట. ఒంటరి మహిళా పెన్షన్స్ కింద ఇవ్వాలంటే ఖచ్చితంగా మీరు డివోర్స్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో, సో డివోర్స్‌కి సంబంధించినటువంటి ఆ పేపర్స్ అనేది మీరు సబ్మిట్ చేసి మీరు డైరెక్ట్‌గా పెన్షన్ అయితే పొందొచ్చు. ఇక నాలుగోదిగా చూసుకున్నట్టయితే మనకు సంబంధించినటువంటి ఎవరైతే 60 సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళు ఉంటారో వయసు, అటువంటి వారందరూ కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది కంపల్సరీగా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క ఆధార్ కార్డులో ఎన్నిసార్లు ఏజ్ అనేది చేంజ్ చేశారో సో దాంట్లో అయితే వాళ్ళు చెక్ చేసుకుంటారన్నమాట. సో మీరు చేసుకోవాలి. ఇక మీకు లాస్ట్ అండ్ ఫైనల్‌గా వితంతువులకు సంబంధించినటువంటి పెన్షన్ విషయానికి వస్తే మీరు వితంతువులు అన్నట్టుగా కొన్ని ప్రూఫ్స్ అయితే మీరు అంటే మీ యొక్క భర్త చనిపోయినట్లుగా మీరు ఈ యొక్క డెత్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేసి పెన్షన్‌కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక చర్మకారులు కావచ్చు, అలాగే డప్పు కళాకారులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి మీరు మున్సిపల్ ఆఫీసులో మీకు ఒక రిజిస్టర్, ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారన్నమాట. సో లేబర్ ఆఫీస్ కింద లెక్కలో మీకు ఇస్తారు. సో అయితే మీరు కాగితాలు అయితే మీరు రెడీ చేసుకోండి. సో ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే మీరు రెడీ చేసుకొని మీకు సంబంధించినటువంటి మీరు ఏం చేస్తున్నారో వాటిని ఫొటోస్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు సబ్మిట్ అయితే చేయాలి. అప్పుడే మీకు ఈ యొక్క పెన్షన్ అయితే మంజూరు అయితే చేస్తారు. సో కొత్తగా పెన్షన్లు వచ్చేసి మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి అయితే ప్రారంభిస్తారండి. ఈ యొక్క 50 సంవత్సరాల వారికి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు బ్రదర్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే నెక్స్ట్ మంత్ చివరి వారంలో 50 సంవత్సరాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా మేము పూర్తి దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తాము. విడుదల చేసిన తర్వాత అనంతరం ఒక్కొక్కరికి పెన్షన్ అయితే మేము ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం వచ్చినటువంటి అప్డేట్ని క్లారిటీగా చూసుకొని దాని ప్రకారం మేమైతే ఈ పెన్షన్ అమౌంట్స్ అయితే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చే నెల నుంచి పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు కొత్త పెన్షన్తో పాటు ఇప్పుడు ఎవరైతే పెన్షన్ రన్నింగ్లో ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ముందు రోజే వస్తుంది. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయంలో కూడా మార్గదర్శకాలు అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ఫర్దర్గా పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఇచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ వీడియో కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుంటారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.